దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బుధవారం అమ్మవారి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన దృశ్యాలు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వరిదేల శమి వృక్ష అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మష్ మహిషాసురమర్దని రూపంలో అమ్మవారు భక్తులకు దర్ దర్శనమిస్తున్న దృశ్యాలు. అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. అమ్మవారికి ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వరిదేల శమి వృక్షం ఆధ్వర్యంలో అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. దేవి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వరిదేల శమి వృక్ష అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారు మహిషాసురమర్దని శనివారం నిర్వహిస్తున్న దృశ్యాలు. పూజలు.
కండు వేసుకొని దీక్షలు ఉన్నారో వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత ఈయనే ఉండండి. అందరూ మనం రేపు పండుగ కాబట్టి జనాలు వస్తారు. ఎట్లా ప్లానింగ్ ఏందనేది మాట్లాడేది ఉంటుంది. అందరు తిన్నాక కూర్చోండి ఈయనే, సరేనా? మీరు ఎవరైనా
ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహిషాసురమర్దనిలో భక్తులకు దర్శనమిస్తున్న దృశ్యాలు. దృశ్యం. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. పూజ అనంతరం దర్శనమిస్తున్న దృశ్యాలు. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. మహిషాసురమర్దిని అమ్మవారు దర్శనమిస్తున్న దృశ్యాలు. ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన దృశ్యాలు.
ఎవరైనా ఇక్కడ లేని వాళ్ళు ఉంటే ఫోన్ చేసి చెప్పండి.
పూజ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దృశ్యాలు.